అంటాడు అన్నాడు కదా, ఏ తెగులు నీ గుడారములో సమీపించదు.
సమీపించదు.
ఏముంటే? పర్ణశాల ఉంటే. దాని పేరే యేసుక్రీస్తు యొక్క కబంధ హస్తములని బైబిల్ చెప్తూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఈ పర్ణశాల విషయంలో జాగ్రత్తగా పరిశీలన చేస్తున్నప్పుడు దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా మనకు తెలియపరుస్తున్నటువంటి మాట ఏంటనంటే, పర్ణశాల అనేది ఏంటో మీకు ఈ రోజు నేను మీకు అంశం తెలియపరుస్తున్నా. చూడండి, మూడు పండగలలో మనం తెలుసుకునే పండగ పేరు ఏంటండి? పర్ణశాల. ఏంటి పండగ? పండగ మరణము నుండి, రోగాన్ని నుండి, సమస్య నుండి తప్పించేది. పర్ణశాలలో ఉంటే ఆరోగ్యం అని పేతురు గమనించాడు, సాతాను గమనించింది. మరణం దూరం అయిపోతుంది కనుక ఆ ప్రజలకు రక్షణ ఉండదు. పుట్టాడు కానీ యేసుక్రీస్తు యొక్క రక్షణ ప్రజలకు అందదనే ఉద్దేశంతో ఎక్కడ లాక్ ఎక్కడ లాక్ చేయాలని చూసిందండి? పర్ణశాలలో పెట్టి ఆయన్ని బంధించాలని చూసింది సాతాను. కానీ యేసు ప్రభు అది గమనించి సాతానా నా వెనుకకు పొమ్మని గద్దించగా అదేమైందండి? తోక ముడుచుకు వెళ్ళిపోయిందా?
దూరంగా
లేదు, లేదు, లేదు. అనుక్షణం పోరాడుతూనే ఉంది. ఎవరితో? దేవుని కుమారుడైన యేసుక్రీస్తుతో, నిజముతో, సత్యముతో. అబద్ధంతో పోరాడుతుంది, సత్యముతో పోరాడుతూ ఉంటుంది. నిత్యము పోరాడింది, చనిపోయేటంత వరకు పోరాడింది. ఆయన చనిపోతే దీనికి హాయి అనుకుంది, కానీ చనిపోయిన తర్వాత కానీ అర్థం కాలేదు దానికి ఎంత ప్రమాదం అన్న సంగతి. యేసుక్రీస్తు చంపబడిన తర్వాత దానికి అర్థమైంది నేను ఎంత తప్పు చేశాను అని. భయపడింది, ఏడ్చింది, ప్రయోజనం లేదు. ఎందుకో తెలుసా? యేసుక్రీస్తు చంపబడిన తర్వాత సాతాను తల చితకబడిపోయింది, దాని పవర్ అంతా పోయింది. ఇప్పుడు అయినా పవర్ లేకపోయినా తోకతో విశ్వాసులైన వారందరినీ కూడా ఏం చేస్తుందండి? పాడు చేస్తుంది. మంచిది. అయితే ఇప్పుడు రెండో మాట మీకు చెప్తున్నాను ఈ పర్ణశాల యొక్క ఉద్దేశం గురించి. ఎందుకంటే లేవీకాండము ఇరవై మూడవ అధ్యాయము నాలుగో వచనం తొందరగా ఇప్పుడు చదవాలి. లేవీకాండం ఇరవై మూడో అధ్యాయం నాలుగో వచనం చదవండి.
ఇవి యెహోవా నియామక నియామక కాలములు,
ఇవి యెహోవా నియామక కాలములు, నియమించిన కాలములను బట్టి మీరు చాటింపవలసిన పరిశుద్ధ సంఘపు దినములివి.
నియమించిన కాలమును బట్టి మీరు చాటింపవలసిన పరిశుద్ధ సంఘపు దినము.
దేవునికి స్తోత్రం. ఏ సంఘం అండి?
హల్లెలూయా. పరిశుద్ధ.
ఏ సంఘం? పరిశుద్ధ సంఘపు దినములివి. మరి ఏ సంఘం అని చెప్తుంది మనం పిలవబడుతుంది?
చాలా మంది పెట్టుకున్నారు seventh day church of God అని, సెవెంత్ డే అడ్వాంటిస్టులు అని, సెవెంత్ డే అని ఇలాగ పెట్టుకున్నారు. దీనికి అస్సలు పేరేంటి తెలుసా? పరిశుద్ధ సంఘపు దినములివి. ఏ సంఘం అండి ఇది?
పరిశుద్ధ సంఘం
పరిశుద్ధ సంఘము. దేవునిని నిత్యము ఆరాధన చేసేటువంటి సంఘము పేరే పరిశుద్ధ సంఘము దినములివి. ఏంటి దినాలు అంటే నియామక కాలముల ప్రకారంగా మీరు పండగ చేయండి.
చేయాలి.
కాలాలు ఉన్నాయా లేవా? ఏమ్మా చెప్పాను మీకు, నీ కాలాలు ఉన్నాయా లేవా?
ఉన్నాయి.
కాబట్టి ఏ కాలంలో యేసు ప్రభు జన్మించాడని చెప్పాను నేను? శీతోష్ణ కాలమాన ప్రకారంగా అది శీతాకాలము ప్రారంభ దశ. అంటే చలికాలం అయితే పూర్తి కాదు. అర్థమైందండి? చలికాలం పూర్తి కాదు అంటే చలికాలము ప్రారంభము, వేసవకాలం ముగింపు. అది యేసుక్రీస్తు జన్మదిన వేడుక. ఇప్పుడు చూడండి ఎంత వేడి ఉందో చెప్పలేం మనం. వర్షం వస్తుంది కానీ వెంటనే ఎండ వచ్చేస్తుంది. ఈ నెలంతా మీరు చూసుకోవచ్చు, ఎంత వర్షం కురిసినా వెన్నెల అలాగుంటాయి. ఏ అంటే అండి ఇంకా ఎండ అలాగే ఉంటుంది. నియామక కాలముల ప్రకారంగా మీరు పండుగ చెయ్యాలి అని చెప్పాడు. సరే, ఈ కాలాల గురించి నెలల గురించి నేను మీకు తర్వాత ప్రతి నెల నెల గురించి నేను చెప్తాను మీకు నేను. సరే, ఇప్పుడు పరిశుద్ధ గ్రంథంలో ఇవి పరిశుద్ధ గ్రంథపు కాలములు అని చెప్తున్నాడు. ఇక్కడ చూస్తున్నట్లయితే కనుక ఈ కాలాల గురించి ఆలోచన చేస్తుంటే సంఖ్యాకాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఒక మాట ఉందండి, చదువుదాం ఒకసారి.
మరియు ఏడవ ఏడవ నెల
ఆ, మరియు ఏడవ నెల పదునైదవ దినమున మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. చూసారా, పరిశుద్ధ సంఘముగా అంటే ఒక విశ్రాంతి దినముని మీరు ఆరాధన చేస్తున్నట్లుగా ఆరాధన చేయాలి ఇక్కడ. అర్థమైందండి? ఆరాధన, పరిశుద్ధ దినాన్ని ఆరాధన ఎలా చేస్తాం మనం?
పరిశుద్ధ.
శుక్రవారమే సిద్ధపడి తలార స్నానం చేసి వస్తామా కా- రామా? అంటే ఇప్పుడు మొదటి దినమున మీరు ఎలా ఉండాలో తెలుసా? పరిశుద్ధపు సంఘపు దినాలుగా ఉండాలి. అంటే విశ్రాంతి దినమునకు వచ్చినట్లుగా ఏం చేయాలండి? ఆ తలార స్నానం చేసి నూతన వస్త్రాలు ఉంటే నూతన వస్త్రాలు, లేదనుకుంటే ఉతికినటువంటి వస్త్రాలతో పరిశుభ్రపరచబడుకుని రావాలి.